Jagtial జిల్లాలో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. తమ కుమారుడు విషపు గుళికలు తిని చనిపోవాలని హింసిస్తున్నాడని ప్రజావాణిలో కలెక్టర్కు ఫిర్యాదు చేశారు వృద్ధ దంపతులు. సరిగా అన్నం పెట్టకుండా నిత్యం వేధింపులకు గురిచేస్తున్నాడని కన్నీరు మున్నీరుగా విలపించారు. తమకు చావే శరణ్యమంటూ కలెక్టర్ ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. వారి పేరు మీద ఉన్న 57 కుంటల పొలాన్ని సైతం కొడుకు రాయించుకున్నాడని తెలిపారు. తమకు న్యాయం చేయాలని కలెక్టర్ను వేడుకున్నారు.
పెడతలేడు సారు, కొడుకు పెడతలేడు, పెట్టడట. భూమి జాగా అంతా చేసుకున్నాడు, అయిపోయింది. మాకు ఎట్టాడట, ఏం పెట్టాడట సారు. మాకు ఏదన్నా చెయ్యుంది కన్నా మాది మాకు చెయ్యుంది. మేము అనాథోళ్ళ అండ పోయి బతుకు ఏం చేస్తాం సార్. నాకు ఒక బిడ్డ ఒక కొడుకు. గోళీలు తేరా బాపు అంటే ఇండియన్ గోళీలు తెచ్చిస్తా. గోళీలు దే బిడ్డ, పానం మంచిగా లేదు, గోళీలు తేరా అంటే ఇండియన్ గోళీలు తెచ్చి అని అన్నాడు.
57.
57 గుంటలు అనుకుంటుంది,
11 గుంటలు వీళ్ళకు.
11 గుంటలు మాకున్నది. అంతా అదే తింటుండు. మాకు ఐదు ఇత్తులు లేవు, ఒక్క రూపాయి లేదు. చిప్ప పట్టుకొని అడక తినాలని ఉన్నది. అడక ఎంత తింటాను సారు?
2000 పింఛన్ మీద బతుకుతారు సార్ వాళ్ళు.
మా భూమి మాకత్తే అనాథోళ్ళకి ఇత్తా, నీకు ఇయ్య, ఓళ్ళకి ఇయ్య.
వాళ్ళ దగ్గర తినడానికి డబ్బులు లేవు.
చెప్పు.
నాకు అన్నం.